హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, మనం ఈరోజు డిగ్రీ కాలేజీ ప్లే గ్రౌండ్ రోడ్డులో ఒక ఇంటిని సందర్శించాం. ఈ ఇంటికి మనమే గణితం గట్టి మార్కింగ్ ఇచ్చాం, శంకుస్థాపన చేయించాం. ఈ ఇల్లు ఎవరిది అంటే అన్నపూర్ణ సేవ ట్రస్ట్ పేరుతో మనకి ప్రతి అమావాస్య రోజు మంగళగిరి శివాలయంలో అన్నదానం చేస్తూ ఉన్నటువంటి ఆ ట్రస్ట్ అధ్యక్షులైనటువంటి పందేటి సాంబశివరావు గారిది. అయితే ఈ ఇల్లు ముందు పైకప్పు రేకులు వేయాలని మొదలుపెట్టారు. అయితే ఇప్పుడు స్లాబ్గా మార్పు చేశారు. దానికి సంబంధించి కొన్ని సందేహాలు, అలాగే దర్వాజాలు, కిటికీలు మొత్తం పెట్టారు. దానిలో ఉన్నటువంటి కొన్ని సందేహాలు మనల్ని అడిగి తెలుసుకోవాలని ఈరోజు మనల్ని ఆహ్వానించారు. అక్కడికి వెళ్ళాము. వారికి ఉన్నటువంటి అన్ని సందేహాలు మనం తీర్చడం జరిగింది. ఈ ఇల్లు సింగిల్ బెడ్రూమ్ అటాచ్డ్ టాయిలెట్ రెండు పోర్షన్లుగా నిర్మాణం జరుగుతుంది. మీ ఇంటి నిర్మాణంలో వాస్తు దోషాలు నివారణ చేసుకోవటానికి మనకి మంగళగిరిలో మంచి సిద్ధాంతి గారు ఉన్నారు. మీ నూతన నిర్మాణాలు మీ నామ నక్షత్రం, జన్మ నక్షత్రానికి తగిన విధంగా నిర్మాణం చేసుకోవటానికి సంప్రదించండి. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః.